ఆహా, నోరూరించి అల్లం పచ్చడి ఎలా పెట్టాలంటే, Hi friends, welcome to Voice of Godavari. ఈ వీడియోలో అల్లం పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. ముందుగా వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలానే అల్లాన్ని కూడా తొక్కను పీల్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం కూడా కోరుకుని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం, అల్లం ముక్కలు, ఉప్పు కూడా ఒకసారి ఎండలో పెట్టుకుని వేడి తగలనివ్వాలి. ముందుగా నానబెట్టుకుని చింతపండుని అయితే ఇలా ఉడికించుకుని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే ప్లేట్లో తీసుకుని చల్లార్చుకోవాలి. అలానే కారం, ఉప్పు కూడా కొలతకు తగినట్టు కలుపుకుని ముందుగానే పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ కొలత వచ్చేసి కేజీ అల్లానికి 2 కేజీలు బెల్లం, కేజీ చింతపండు, 3 అరసాలు ఉప్పు, 2 తవలు కారం అనమాట. సో ఇది కలుపుకున్న తర్వాత ముందుగా ఆరబెట్టుకున్న అల్లం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. సో పచ్చడి నిల్వ ఉండాలి కదా, సో దానికోసమే ఇలా ఫ్రై చేసుకోవడం అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, 1 ఇయర్ అయినా ఏమీ కాదు. సో ఈ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇలా మెత్తగా పేస్ట్లా అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే చింతపండు గుజ్జును కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా అయిన తర్వాత అది పక్కన పెట్టేసుకోవాలి. అలానే బెల్లం కూడా పేస్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ పేస్ట్ చేసిన తర్వాత ముందుగా చింతపండు గుజ్జు, బెల్లం కలుపుకుని అలానే ఉప్పు కారం కూడా కలిపేసుకుని అల్లం పేస్ట్ని కూడా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి, అంతా బాగా కలవడానికి అనమాట. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్లో వేసుకుని ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో అలా కలుపుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. సో ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని అది హీట్ ఎక్కిన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు వేసుకుని వేయించుకోవాలన్నమాట. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని మెంతులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే వెల్లుల్లి రేకలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సో పోపు ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని చల్లార్చుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఆ పచ్చడిలో వేసుకోవాలన్నమాట. వేడి వేడి వేసుకుంటే పచ్చడి కలర్ చేంజ్ అయిపోద్ది. సో చల్లారిన తర్వాతే వేసుకోవాలి. అంతే, యమ్మీ యమ్మీ అల్లం పచ్చడి ready. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.